అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం, అక్కడుండే వెంకటేశ్వర స్వామి అంటే కోట్లాది మంది భక్తులకి పంచప్రాణాలు. ఆలయానికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా స్వామివారిని రెండు కళ్ళతోని చూసి ఆయనకి నమస్కారం పెట్టుకుని ఆయన్ని మనసులోని గుండెలోని నింపుకుని బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా లడ్డు ప్రసాదం స్వీకరించి ఆ ప్రసాదాన్ని కాస్త నోట్లో అలా వేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బంధుమిత్రులు అందరికీ మేము ఎలా తిరుపతి వెళ్ళామని చెప్పి ఆ ప్రసాదం పంచిపెట్టుకుంటారు. అంత విశ్వాసం ఉన్న ఆలయంలో అంత పవిత్రత ఉండాల్సినటువంటి ప్రసాదంలో కల్తీ, తిరుమల నెయ్యి కల్తీ విషయంలో ఇప్పటి వరకు డైరీ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ డైరెక్టర్లందరినీ సిట్ అధికారుల అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని విచారించారు, అన్ని దర్యాప్తులు జరిగాయి. కానీ ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే, ఈ తిరుమల నెయ్యి కల్తీ విషయంలో ycp అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి yv suba reddy గారి పిఏ అప్పన్న ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు అని చెప్పి ఈ డైరీ సంస్థలు ఏవైతే ఉన్నాయో కల్తీ నెయ్యి సరఫరా చేసినటువంటి డైరీ సంస్థలు వాళ్ళకి టెండర్ వెళ్ళేటట్టు ఈయన అనుకూలంగా పనిచేసి వాళ్ళకి టెండర్లు వచ్చేటట్టు చేశాడు. దానికి గాను ఈ అప్పన్నకి ఆ డైరీ సంస్థలో యాభై లక్షలు ముడుపులు ఇచ్చాయి అని చెప్పి సిట్టు విచారణలో తేలింది. ఇప్పుడు సిట్ అధికారులు చైర్మన్గా ఉన్నటువంటి yv suba reddy గారికి కూడా ఏమన్నా వాటాలు వెళ్ళాయా లేదా అని చెప్పి దర్యాప్తులో భాగంగా yv suba reddy గారి బ్యాంక్ స్టేట్మెంట్లో ఆయన కుటుంబ సభ్యుల బ్యాంక్ స్టేట్మెంట్లన్నీ కావాలని చెప్పి ఆయన కోరటం జరిగిందంట. కానీ ఈ బ్యాంక్ స్టేట్మెంట్లు అడిగితే మాత్రం కోర్టుకు వెళ్ళి పిటిషన్ దాఖలు చేస్తున్నారంట. ఈయనకి ఎటువంటి సంబంధం లేనప్పుడు డైరెక్ట్గా స్టేట్మెంట్లన్నీ సిట్ అధికారుల ముందు పెట్టొచ్చు కదా. ఆయన పిఏఏ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఈ ఈ కల్తీ నెయ్యి సంబంధించిన దాంట్లో యాభై లక్షలు ముడుపులు అందుకున్నారు. అందుకనే సిట్ అధికారులు ఇప్పుడు yv suba reddy గారిని కూడా అనుమానించడం జరుగుతుంది. సో ఈయన ఆ స్టేట్మెంట్లన్నీ ముందు పెడితే సరిపోతుంది కదా, కోర్టుల దాకా వెళ్లాల్సిన పని ఏంటి ఆ స్టేట్మెంట్లు ఇవ్వకోకుండా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నెయ్యి కల్తీ జరగలేదు, మద్యం కల్తీ జరగలేదు, మద్యం స్కామ్ జరగలేదు. కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళందరూ వైసీపీకి సంబంధించిన వాళ్ళే. మద్యం కుంభకోణం కానీ కల్తీ మద్యం ఇష్యూ కానీ చూసుకోండి, అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు? రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి నిన్న అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ వరకు అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే కదా. ఈ తిరుమల లడ్డు ఇష్యూలో కూడా అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి yv suba reddy గారి పిఏ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి ఇప్పుడు సిట్ అధికారులు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళందరికీ ఎవరికి ఏమీ తెలియకోకుండా ఇవన్నీ జరిగిపోయినాయి అన్నమాట. అంటే అధికారంలో ఉండి వీళ్ళు ఏం చేస్తా కూర్చున్నారు? ఇన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. పవిత్రమైన పుణ్యక్షేత్రంలోనే తప్పులే. ఈ పక్కనేమో మద్యం పూర్తిగా రా రాష్ట్రం అంతా నిషేధం చేస్తామని చెప్పి విచ్చలవిడిగా మద్యం అమ్మటం, మద్యం కల్తీ చేసి అమ్మటం. ఆ ఐదేళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులకి కల్తీ ప్రసాదాన్ని వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని మోసం చేశారు. ఇక్కడేమో ఓట్లు వేసినటువంటి మహిళల్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేయకోకుండా కల్తీ మద్యం అమ్మి ఆ మద్యంలోనే కుంభకోణం చేసి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి కల్తీ నెయ్యి విషయంలో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మా నుండి ఇటువంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.